Kanya rasi వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరిగేది ఇదే నక్కతోక తొక్కినట్లే తప్పకుండా చూడండి. Kanya rasi వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో జరగబోయేది తెలిస్తే నిజంగా చాలా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా వీరికి ఒక గుడ్ న్యూస్ కూడా వినే అవకాశం ఉందన్నమాట. ఈ గుడ్ న్యూస్ ఏంటో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారు. అలాగే కాకుండా వీరి యొక్క జాతక చక్రమే తిరగబోతుందన్నమాట. వీళ్ళ అదృష్టానికి ఆహ్వానం పలకబోతున్నారు. అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీ స్నేహితులకు ఎవరికైనా కానీ Kanya rasi వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అయితే ఈ రాశి వారికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో అసలు ఏం జరగబోతుందో ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. Kanya rasi వారు ఎప్పుడూ కూడా జీవితంలో కష్టాలనేవి ఎదుర్కొంటూ ఉంటారనమాట. అందరికీ కష్టాలుంటాయి, వీరికి కొంచెం ఎక్కువ కష్టాలుండే అవకాశం ఉంది. వీరికి సుఖాలు ఎంత ఎక్కువగా అనుభవిస్తారో సుఖాల కంటే కష్టాలు ఇంకా ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. వీరు చూడడానికి చాలా అందంగా ఉంటారు. వీరికి హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ హెల్పింగ్ నేచర్ వల్ల కూడా కొన్ని కష్టాలు వచ్చే అవకాశం ఉంది వీరికి జీవితంలో. ఎదుటి వారికి సలహాలు అనేవి ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరి సలహాలను తీసుకొని ఎదుటివారు చాలా మంది కూడా లైఫ్లో సెటిల్ అయిపోయి ఉంటారనమాట. వీరికి మంచి రంగాలలో, పెద్ద పెద్ద రంగాలలో కూడా వీరు రాణిస్తూ ఉంటారనమాట. వీరు మాటలతో అంటే వీరు మనుషుల్ని ఏం చేస్తారంటే ఎదుటి వారిని ఎక్కువగా మాటలు చెప్పి వారిని బుట్టలో వేసుకునే తత్వం వీరి దగ్గర ఉంటుందన్నమాట. ఆ విషయంలో చాలా చాకచక్యంగా తెలివితేటలను చూపిస్తూ ఉంటారనమాట. వీరి సలహాల వల్ల జీవితంలో ఎంతో మంది ఎదుగుతారు. నేను ఇందాక చెప్పినట్లుగా వీరికి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే ఎంత ఎక్కువగా అంటే పైకి ఒక్కసారిగా ఎదిగిపోతారో అంతే స్పీడ్లో డౌన్కి కూడా ఒదిగిపోతారనమాట. అంటే ఎంత ఎక్కువగా మంచిగా సెటిల్ అయిపోయాము అని చెప్పి అనుకుంటారో అంతలోనే కష్టాలు అనేవి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. వీరి లైఫ్ అనేది అలా ఉంటుంది. ఏదైనా పని చేయాలి అంటే మాత్రం ఒకటికి పదిసార్లు దాని గురించి అది చెయ్యొచ్చా చేయకూడదా అని చెప్పి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారనమాట. వీరి దగ్గర ఉండే గొప్ప లక్షణం ఏంటి అంటే గొప్పలకి పోరు. నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర అది ఉంది అని చెప్పి ఎక్కువగా గొప్పలకి అనేది పోరు. కానీ పొగడ్తలు అంటే వీరికి చాలా ఇష్టము. ఆ పొగడ్తలు వినాలనుకుంటారు. ఎదుటివారు పొగడ్తలతో కూడా వీరిని బుట్టలో పడేసుకుంటూ ఉంటారనమాట. చిన్న చిన్న దానికి కూడా కంటపడి పెడుతూ ఉంటారు, కంటతడి పెడుతూ ఉంటారనమాట. అంటే చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు వీరు. అందుకనే వీరిని ఎవరన్నా గబక్కనే ఏదన్నా కసురుకున్నా కానీ, అంటే కొంచెం కోపంగా మాట్లాడినా కానీ వెంటనే వీరికి కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత సెన్సిటివ్గా ఉంటారో ఏదన్నా ఒక విషయానికి వస్తే అందులో తప్పకుండా మీదే పైచేయిగా ఉండాలి అని మీ వాళ్ళ యొక్క ఎవరికన్నా చెప్తే కనుక చాలా ధైర్యంగా ఉంటారనమాట. వీళ్ళకి అనుమానం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేయాలి అంటే ఆ పనిలో సక్సెస్ అవుతామా లేదా అని చెప్పి, ఆ పని చేయొచ్చా చేయకూడదా అని చెప్పి, ఎదుటి వారితో పాటు ఏదైనా పనిలో వేలు పెట్టాలి అంటే వారిని నమ్మొచ్చా లేదా అని చెప్పి ఇలా ఏదో ఒక రకంగా అనుమానపడుతూ ఉంటారనమాట. కొంచెం ఎక్కువగా అనుమానించే గుణం ఉంటుందన్నమాట. కానీ వీరి దగ్గర అనుమానం ఉంది అని చెప్పి పక్కనున్న వ్యక్తికి మాత్రం బయటపడేలా చేసుకోరనమాట. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నిజం చెప్పుకోవాలి అంటే ఎవరినో చూసి వీరు ధైర్యాన్ని తెచ్చుకోరు. వీరికి వీరే ధైర్యం. అంతేకాకుండా వీరి యొక్క తల్లిదండ్రుల అంటే వారి యొక్క తల్లిదండ్రులను చూసుకొని ఇంకొంచెం ధైర్యం ఎక్కువగా ఉంటారనమాట. ఎక్కడా కూడా పాపం వీరు ఎటువంటి యాటిట్యూడ్ అనేది చూపించరు. కన్యారాశి వారికి చాలా మంచి స్వభావం ఉంటుంది. వీరి యొక్క మన్ మనసు ఎంత మంచిగా సెన్సిటివ్గా ఉంటుందో వీరి యొక్క భావాలు కూడా అంతే మంచి స్వభావంతో కూడి ఉంటారనమాట. బిల్డప్ లేకుండా వీరి దగ్గర ఎంత ఆస్తి ఉందో, వీరి దగ్గర ఎంత విషయం ఉందో అంతలోనే ఒదిగి ఉంటారనమాట. ఈ కన్యారాశి వారికి ఇద్దరు స్త్రీల వల్ల మాత్రం కొంచెం కష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆ స్త్రీలు అక్షరాలు ఏంది అంటే కనుక ఎం లెటర్ ఉన్న వ్యక్తి, ఎస్ లెటర్ ఉన్న వ్యక్తి, వీ అంటే వీరిద్దరూ కూడా ఆడవాళ్ళే. ఎమ్ ఎస్ లెటర్తో స్టార్ట్ అయిన ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరి ఆడవాళ్ళతో మాత్రం కొంచెం వీళ్ళకి చాలా కష్టాలు అనేవి రాబోతున్నాయి. చాలా ఇబ్బందులు పడబోతున్నారు వాళ్ళ వల్ల. ఇప్పటికే వాళ్ళ వల్ల వారు చాలా ఇబ్బంది పడుతూ కూడా ఉంటారనమాట. వీరేం చేస్తారంటే వీరి వెనుక కుట్రలు అనేవి చేస్తూ ఉంటారనమాట. వీరిని ఎలా నాశనం చేయాలి, వీరి మీద ఎలా పగ తీర్చుకోవాలి, వీరిని ఆ పని చేయకుండా ఎలా ఆపాలి, వీరికి అందులో విజయం రాకుండా అంటే సక్సెస్ అనేది రాకుండా ఎలా ఆపాలి అని చెప్పి వెనకమాల కుట్రలు అనేవి చేస్తూ ఉంటారనమాట. నిజానికి మాట్లాడుకోవాలంటే వీరికి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులు అనేవి చాలా అదృష్టదాయకంగా ఉండబోతున్నాయి. పదమూడో తారీఖు బాగా కలిసి వస్తుందన్నమాట. కొద్ది చిన్న కొద్దిపాటి చిన్న చిన్న కష్టాలు ఉన్నాయి కానీ పర్వాలేదు, చాలా మంచిగానే ఉంటుంది పదమూడో తారీఖు అయితే. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఏదన్నా ఉద్యోగం చేయాలి అని చెప్పి అనుకునేవారు, ఉద్యోగం కోసం వెళ్ళాలి అనుకునేవారు పదమూడో తారీఖు వెళ్తే వీరికి ఉద్యోగ అవకాశాలు కూడా చాలా మంచిగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మంచిగా ఉద్యోగ ప్రయత్నం అయితే పదమూడో తారీఖు చేసుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా శుభకార్యాలకు సంబంధించి ఏదన్నా ఉద్యోగం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పెళ్ళిళ్ళ దగ్గర ఇట్లా కళ్యాణ మండపాల్లో ఇట్లా ఉండేవాళ్ళు ఇట్లాంటివన్నీ పనులు ఉంటాయి కదా, అట్లా వాటికి సంబంధించి ఉద్యోగం అనేది చాలా స్పీడ్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట వీరికి చూసుకున్నట్లయితే. ఇక పద్నాలుగో తారీఖు విషయానికి వస్తే పద్నాలుగో తారీఖు కూడా చాలా బాగుంటుందన్నమాట.
ఇంటి పరంగా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి, అంతేకాకుండా ఏదైనా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. పర్సనల్ విషయాలు మాత్రం ఎవరికి చెప్పకూడదండి. ఒక్క జాగ్రత్త అనేది తీసుకోండి. పద్నాలుగో తారీఖు పర్సనల్ విషయాలు మీకంటూ ఏవైతే ఉంటాయో అవి ఎదుటి వారికి కనుక మీరు చెప్పినట్లయితే వాటి వల్ల మీకు భవిష్యత్తులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదుటి వ్యక్తిని గుడ్డిగా నమ్మేసేసి వారికి మాత్రం పర్సనల్ విషయాలు అనేవి షేర్ చేయొద్దనమాట. ఇక పద్నాలుగో తారీఖు వచ్చేసరికి చిన్న దీపారాధనలు అనేవి అంటే దీపారాధన చేసుకొని ఏదన్నా పనికి బయలుదేరి వెళ్ళడము అలా చేసుకుంటే బాగా కలిసి వస్తుందన్నమాట. ధన సంపద బాగా పెరుగుతుంది. వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, భార్యాభర్తల మధ్య బంధం కూడా బలపడుతుందన్నమాట. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. రావాల్సిన డబ్బు అనేది చేతికి అందే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. భార్యాభర్తల బంధం కూడా బలపడుతుంది. వీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ పని చేసే దగ్గర కూడా వీరికి ఎక్కువగా గౌరవం అనేది లభించే అవకాశం ఉంటుందన్నమాట. పిల్లల పరంగా చూసుకుంటే కూడా ఇప్పటి వరకు పిల్లలకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ అనారోగ్య సమస్యల వల్ల ఇప్పటి వరకు బాధపడతారు వీరు కొంచెం లోపల. ఇంట్లో విషయానికి వెళ్తే ఇంట్లో అయ్యో మా పిల్లలకి బాగోలేదే అని చెప్పి ఇలా బాధపడుతూ ఉంటారు. అంటే ఈరోజు పద్నాలుగో తారీఖు చూసుకుంటే ఆ పిల్లలకు కూడా అనారోగ్య సమస్యలు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. అలాగే సాయంత్రం పూట వీరికి నాలుగు దాటిన తర్వాత పొట్టకి సంబంధించిన సమస్యలు అనేవి కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి పద్నాలుగో తారీఖు. ఇంకా పదిహేనో తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి అంటే ముఖ్యంగా వీరిది వీరు చూసుకోవాలి, వీరి యొక్క స్వార్థం వీరు చూసుకోవాలి. చక్కగా టైంకి తినాలన్నమాట, టైంకి పడుకోవాలి, అతిగా ఆలోచించకూడదు. అతిగా ఆలోచిస్తే ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా వీరిది వీరు చూసుకొని ఎదుటి వారి విషయాలలో జోక్యం చేసుకోకుండా వీరి పర్సనల్ విషయాలు వీరే చూసుకుంటూ పక్కన వారికి షేర్ చేయకుండా ఉంటే మాత్రం ఈరోజు వీరికి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక పదిహేనో తారీఖు విషయానికి వస్తే కనుక విద్యార్థులకి చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చూసుకుంటే చదువులో చక్కగా ముందుంటారు, మార్కులు కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పదిహేనో తారీఖు వృత్తిపరంగా వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల బంధం కూడా చాలా బాగుంటుంది. కన్యా రాశిలో ఉన్న పేరెంట్స్కి అయితే కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది పిల్లల వల్ల. కొంచెం పిల్లలకి మంచి చెడు జాగ్రత్తలు ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలన్నమాట పేరెంట్స్, కన్యారాశి పేరెంట్స్. ఇక మీకు ఏమైనా కష్టాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పోతాయన్నమాట. టోటల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు వీళ్ళకి అంతా కూడా బాగానే ఉంటుంది. వీరికి కష్టపడితేనే ఎక్కువ ఫలితం అనేది వస్తుందన్నమాట. ఊరికినే కూర్చుంటే ఎవరికి కూడా ఫలితం అనేది రాదు. ఎంత కష్టానికి అంత ప్రతిఫలం దక్కుతుంది అని చెప్పి వీరికి కూడా కన్యారాశి వారికి ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుందన్నమాట.
ఎక్కువగా కష్టపడితే ఎక్కువ ఫలితం వస్తుంది. వీరికి ఏంటంటే వీళ్ళు చూడటానికి అందంగా ఆకర్షణీయంగా ఉంటారు కాబట్టి కొంచెం వీరికి నరదృష్టి ఉంటే ప్రమాదం ఉందన్నమాట. అంటే బాగున్నారు వీళ్ళు చూడటానికి బాగున్నారని చెప్పి అట్లా కొంచెం అనుకుంటూ ఉంటారు వీళ్ళని. కనుక వీరు ఏం చేయాలి అంటే కనుక ఏదన్నా ఆదివారం రోజు ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయని తల చుట్టూ మూడు సార్లు తిప్పి ఎడంకాలుతో తొక్కివేసి పడేస్తే కనుక మీకున్న నరదృష్టి అనేది ఎనభై శాతం వరకు తగ్గిపోతుందన్నమాట. అట్లా ఎప్పటికప్పుడు మీకున్న నరదృష్టిని పూర్తిగా తొలగించుకోవాలి. ఇంకా ఆల్ ఓవర్ టోటల్ టోటల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు వీరికి చాలా బాగా కలిసి వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే కనుక ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఇంకా వచ్చేసి ఎస్ ఎమ్ అనే ఆడవాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలి, టైంకి తినాలి, టైంకి పడుకోవాలి. ఇక కష్టపడితే మంచి ఫలితం ఉంటుంది. ఇదే టోటల్గా చూసుకుంటే చాలా బాగుంటుంది, వీరికి అంతా మంచిగా కలిసి వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.